ఈ కువకువల వేకువలో ఆ వెలుగురేకల వాకిటి నుండి ప్రాతఃప్రాంగణంలోకి ప్రవేశించినప్పుడు ప్రమత్తమైన జగత్తును అప్రమత్తం చేసేందుకు ఆయత్తమవుతున్న కమలాప్తుడు నన్ను చూసి నవ్విన నవ్వులో ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి. నిన్న రాత్రి నిదుర వదలని ధాత్రి, సొదచేయని నిశ్శబ్దగాత్రి, ఎదలో ఎన్నో గాథల చారిత్రి కప్పుకున్న తుషారతెరలు కమ్ముకున్న నిషాపొరలను ఉషాకిరణాలు తొలగించగా చూపులు నా మీద పరిచినప్పుడు ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి. కుసుమాలై కిసలయించగా పసిమొగ్గల హసనాలు స్వనధ్వానా రసధుని నినదించిన కలధ్వని చిరుకవనం విరిదవనం సుగంధభరిత పవనం పయనిస్తూ నన్ను తాకిన వేళ ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి. జాబిల్లి అనురాగపు వెన్నెల దారాలల్లి ఆహ్లాదాన్ని వెదజల్లి గగనమార్గాన వస్తూ మేఘాల మధ్యన మజిలీలు చేస్తూ ప్రజావళిని పరామర్శిస్తున్న వేళ ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి. నిదానించిన ఉదయపు పరవళ్ళు, సొలసిన కళ్ళు, అలసిన ఒళ్ళుతో ప్రకృతి సద్దుచేయక నిద్దురోయే ముద్దుల పసిపాపల నిషాదేవి ఒడిలో నిద్రిస్తున్నప్పుడు ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి. కోట్లాది ఏండ్ల క్రితం ఈ ప్రకృతి చావిట్లో, వేలాది ఏండ్ల క్రితం ఈ తెలుగు వాకిట్లో, ఓరుగల్లు వీధుల్లో, భువన విజయ సదస్సుల్లో, లేపాక్షి లతా మంటపంలో మనం కలుసుకున్నట్టు ఏదో పురాస్మృతి, ఎదలో మరోగతి, మధుమధురానుభూతి.